Hi hello friends, welcome back to our channel PP jobs. ఎవరైతే చూస్తున్నారో ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టులు అయితే దరఖాస్తులు అయితే చేస్తున్నారండి. బుధవారం అయితే ప్రారంభమైంది. అర్హత గల అభ్యర్థులు ఫిబ్రవరి 13వ తేదీ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ APPSP ద్వారా ప్రకటించింది. రాష్ట్రంలో డిగ్రీ కాలేజీలో 11 సబ్జెక్టులకు 240 డిగ్రీ లెక్చరర్ పోస్టులకు డిసెంబర్ 30 సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి తెలిసిందండి. ఇక్కడ సబ్జెక్టుల వారీగా పోస్టులు, వేతనం, రిజర్వేషన్, విద్యార్హత వంటి పూర్తి వివరాలతో కూడిన సమాచారం సర్వీస్ కమిషన్ వెబ్సైట్లో ఇచ్చారు. ఈ యొక్క లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. లింక్ ద్వారా మీరైతే వెళ్ళి జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇక్కడైతే నేను డైలీ గవర్నమెంట్ జాబ్స్ అలాగే ప్రైవేట్ జాబ్స్ నేనైతే డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా కానీ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. యొక్క సమాచారాన్ని నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని షేర్ చేయండి.